కొత్తగా ఆండ్రాయిడ్ ఫోన్స్ను కొన్న తర్వాత మనం అన్నీ కాన్ఫిగర్ చేసుకొని మనకు నచ్చిన అప్లికేషన్స్ అన్నీ ఇన్స్టాల్ చేసుకుంటాం కదా. అలా ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా పొరపాటున ఫోన్ని factory reset చేయాల్సి వస్తే కనుక ఆటోమేటిక్గా యాక్చువల్గా ఏంటంటే గూగుల్లో లేటెస్ట్ ఆండ్రాయిడ్ వెర్షన్స్లో అయితే కనుక అప్లికేషన్స్ని వీటన్నింటినీ డైరెక్ట్గా backup తీసుకునే ఆప్షన్ అనేది, అంటే application హిస్టరీ ఏవేవి మనం ఇన్స్టాల్ చేసామన్నది backup తీసుకునే ఆప్షన్ అనేది ఉంటుంది. చాలామందికి అది తెలియక దాన్ని డిజేబుల్ చేసుకుంటూ ఉంటారు. ఓకే, అంటే దాన్ని మీరు వదిలేసున్నా కానీ పర్లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే ఒక అప్లికేషన్ని మీరు యూజ్ చేస్తే కనుక మీరు ఒక 20, 30, 50, 100 అప్లికేషన్స్ని మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని ఉన్నా వాటిని ఫోన్ని factory reset చేసినప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన పని లేకుండానే వన్ బై వన్ వాటన్నిటిని ఫోన్లోకి రీఇన్స్టాల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ టెక్నిక్ తెలియక ఆల్మోస్ట్ నేనైతే కనుక స్టార్టింగ్ స్టేజెస్లో ఇప్పటివరకు ఒక 4 or 5 times అన్ని application నేమ్స్ని మళ్ళీ ఫైండ్ అవుట్ చేసుకొని గూగుల్ ప్లే హిస్టరీలో నుంచి వాటన్నిటిని ఫైండ్ అవుట్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది. సో ఈ రిస్క్ లేకుండా ఇప్పుడు నేను చెప్పబోయే application అనేది మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ మనం application backup తీసే అప్లికేషన్ని చూద్దాం. ఇక్కడ application backup అండ్ restore అని ఒక application చూస్తే కనుక ఇది మన ఫోన్లో దీన్ని ఓపెన్ చేస్తే మన ఫోన్లో ఇప్పటివరకు ఇన్స్టాల్ అయి ఉన్న అప్లికేషన్స్ లిస్ట్ని ఇది చూపిస్తూ ఉంటుంది. సో ఆర్కైవ్డ్ అని అంటే కనుక అవి backup తీయబడి ఉన్నట్లుగా అర్థం. ఇక్కడ మనం ఎప్పుడైనా application backup తీసుకోవాలనుకున్నప్పుడు ఏమేమి అప్లికేషన్స్ని backup తీసుకోవాలో వాటన్నిటిని టిక్ చేసేసి సింపుల్గా backup అనే బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో సింపుల్గా backup అనే బటన్ ప్రెస్ చేస్తే ఒకవేళ అవి ఇంతకుముందు backup తీయబడి లేకపోతే backup అనేది అవుతూ ఉంటాయి. సో ఆల్రెడీ backup తీయబడిన applications ఇక్కడ ఇన్స్టాల్ కాకుండా ఆర్కైవ్డ్ అని చెప్పేసి ఉంది కదా, ఆర్కైవ్డ్ అనే సెక్షన్లో కనబడుతూ ఉంటాయి. సో అంటే ఇవన్నీ backup తీయబడి ఉన్నాయన్నమాట. అంటే ఒకవేళ మనం ఫోన్ని factory reset చేసినా కూడా external memory కార్డులో మనకి ఇవన్నీ backup తీయబడి ఉంటాయి. సో ఈ backup లొకేషన్ వీటన్నిటిని మనం సెలెక్ట్ చేసుకోవడానికి సెట్టింగ్స్ అని చెప్పేసి అని ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. సో సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక మ్యాక్సిమం వెర్షన్ టు కీప్ అని చెప్పేసి అని, అంటే ఒకవేళ ఒక application మనం backup తీసి దాని ప్రీవియస్ వెర్షన్స్ని మనం డిలీట్ చేస్తే కనుక ఎన్ని వెర్షన్స్ అవైలబుల్ కావాలి, అలాగే backup పాత్ మనం backup తీయబడే applications అన్నీ ఎక్కడ backup తీయబడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్టోరేజ్ ఎక్స్టర్నల్ SD కార్డులో application backup అండ్ restore అనే ఒక ఫోల్డర్లో ఇవి backup అవుతూ ఉన్నాయి. సో మనకి సిస్టమ్ అప్లికేషన్స్ కనపడాలంటే ఓన్లీ మనం ఇన్స్టాల్ చేసిన అప్లికేషన్సే కాకుండా సిస్టమ్ అప్లికేషన్స్ కూడా కనపడాలంటే దాన్ని టిక్ చేసుకోవాల్సి ఉంటుంది ఇలాగా. సో ఇక్కడ ఆటో backup అనేదాన్ని కనుక మనం టిక్ చేసామంటే కనుక ఒకవేళ ఏదన్నా ఫ్రెష్గా ఇన్స్టాల్ చేసిన application ఉంటే కనుక దాన్ని ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే backup తీసే విధంగా ఈ సెట్టింగ్ యూస్ఫుల్గా ఉంటుంది. అంటే మనం ఎప్పటికప్పుడు కొత్త అప్లికేషన్స్ని డౌన్లోడ్ చేస్తూ ఉంటాం కదా Google Play Store నుంచి. సో వాటన్నిటిని backup తీయడానికి ఆటో backup అనేది యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇలాగా మన ఫోన్లో ఉన్న అప్లికేషన్స్ అన్నిటిని ఎప్పటికప్పుడు backup తీసుకొని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోవడానికి మనకి ఈ application backup and restore అనే application అనేది యూస్ఫుల్గా ఉంటుంది.
Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే వెబ్సైట్ విజిట్ చేయగలరు.